మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Siddipet జిల్లా బెజ్జంకి మండలం పోతారం గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఇక్కడ గ్రామ ప్రజలు నిన్న మొన్న కురిసిన ఏకతాటిగా కురిసిన వర్షం వర్షం కారణంగా నిజంగా ఇక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక్కడ రాకపోకలు కూడా లేవు, అక్కడ రోడ్లు కూడా కయ్యలు పోసాయి. ఇది రోడ్డు చెప్పాలంటే ఇక్కడ డాంబర్ రోడ్ అండి, ఇది ప్రభుత్వ రోడ్. ఇది యాక్చువల్లీ మొత్తం కొట్టుకోపోయింది. ముఖ్యంగా ఇక్కడ రైతులకు కానీ ప్రజలకు కానీ చాలా అష్ట కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ దైనందిన జీవితంలో నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ పంట పొలాలు చూసుకున్నట్టయితే కూడా ఇక్కడ చుట్టుపక్కల అనేక కొన్ని వందల ఎకరాల పంటలు అయితే నీట మునిగినాయి. వరి చేనులే కానీ పత్తి చేనులే కానీ చాలా అండ్ మొక్కజొన్న చేనులు కూడా పంటలు మునిగిపోయాయి. దానికి సంబంధించి ఇక్కడ రైతులు ఉన్నారు, ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి అన్న,
వరి పోయింది, పత్తి, మొక్కజొన్న, ఈ పెసరి కాదు ఇవన్నీ పప్పు దినుసులు అన్నీ మొత్తం మునిగిపోయినాయి. సామాన్ తీసుకొచ్చుకుందన్నా కానీ పోయటానికి కూడాను తవ్వలేదు, తెగినాయి రోడ్లు కూడాను. ఇది పరిస్థితి, బాగా ఇబ్బంది అవుతుంది.
చెప్పండి అన్న.
మాకు ఈ నెల రోజుల వర్షం చేయబట్టి చెరువు కుంటలు నిండాయి, కానీ మాకు పంటలు నాశనం అయ్యాయి. వరి చేలు, మొక్కలు, పెసర్లు, బొబ్బర్లు ఇవన్నీ వేసుకున్నాము. అందుకు మాకు ఈ రోడ్లు సుతా బాగా డ్యామేజ్ అయిపోయాయి, కయ్యలు పడ్డాయి. ఈ వర్ష కారణంగా మేము బయటకు వెళ్ళలేకపోతున్నాము. ఇళ్ళ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ.
ఈ నాలుగైదు రోజుల నుంచి వర్షం చేయబట్టి మాకు వరి వరి పత్తి, మొక్కజొన్న, పెసరి మాకు ఇవి రైతులు బాగా చెడిపోయినాయి. రైతులు బాగా నష్టమైంది. ఈ ప్రభుత్వం రైతులను కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
చూసుకోవచ్చు ఇక్కడ వాళ్ళ ప్రజల ఆవేదన అయితే మనం గమనించవచ్చు. రెండు మూడు రోజులుగా వర్షాలు ఏకతాటిగా కురుస్తున్న కారణం కూడా పంట పొలాలు అయితే ఖరాబ్ అయినాయని చెప్తున్నారు. తక్షణమే ప్రభుత్వం కూడా వాళ్ళని ఆదుకోవాలని వాళ్ళ అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ రమేష్ తో భూపతి, SumanTV.